అటువంటి రైతు సోదరులు, పెద్దలు అందరికీ నమస్కారం. ఈరోజు చవటపాళెం పిఏసిఎస్లో ధాన్య సేకరణ కేంద్రం ఈరోజే ప్రారంభమైంది. ఇప్పుడు మనకి నెల్లూరు జిల్లాలో దాదాపు ఐదు లక్షల ఎకరాలు, ఐదు లక్షల నుంచి ఆరు లక్షల ఎకరాలు వరి ధాన్యం సాగు అయింది. దాంట్లో సుమారు ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు దిగుమతి రాబోతోంది. దిగుబడి గవర్నమెంట్ రేటు పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు. మనకిప్పుడు పద్దెనిమిది వేలకి పదిహేడు వేల ఐదు వందలకి కొంతమంది బ్రోకర్లు వాళ్ళు అడుగుతున్నారు. బ్రోకర్ల బారిన మీరు పడకుండా మన పిఏసిఎస్లోనే దాదాపు పన్నెండు నుంచి పద్దెనిమిది కేంద్రాలైనా తెరిసేదానికి సిద్ధంగా ఉన్నాం. జేసీ గారితో కూడా మాట్లాడాం. మీకు ఎన్ని కావాల్సి ఉంటే అన్ని ఇస్తా అన్నారు. కాబట్టి రైతులు కూడా మీకు ఎక్కడ కావాలో మీరు చెప్తే వెంటనే మేము జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, సివిల్ సప్లైస్ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి వెంటనే ఓపెన్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రైతులు కూడా కొంచెం ఓపికగా మీ ధాన్యాన్ని గిట్టుబాటు ధరకు అమ్ముకోవాలని చెప్పి విజ్ఞప్తి. మార్చి మొదటి వారం, రెండో వారంలో హెవీ ప్రొడక్షన్ వస్తుంది. ఆ హెవీ ప్రొడక్షన్ వచ్చినప్పుడు మీరు కొంచెం ఓపిక పట్టాలా. మీ ధాన్యాన్ని ఎండబెట్టుకుంటే మంచి రేటు వస్తుంది. మీరు బ్రోకర్ ఇంటికి మీరు తిరిగితే వాడు ఎంతకోకంతకు అమ్మేసి వచ్చేస్తాడు మీకు. మీరు తిరగకూడదు దయచేసి. మన రైతుల విధానం ఎట్టుందంటే నెల్లూరులో బయలుదేరి హార్వెస్టర్ అక్కడ పెట్టి, తల మనిషిని అక్కడ పెట్టి, సాయంత్రానికి నాకు తెలియదు హార్వెస్టర్తో కోసియాలా, లారీ వచ్చి కొలిచేయాలనే ఉద్దేశంలో మాత్రం రైతులు ఉండకూడదు. ఆ పరిస్థితి చాలా మందిలో ఉంది, నేను గమనించా. ఏంటంటే వాడు ఎంత రేటుకైనా దళారి నెల్లూరు తీసుకుపోయి, అయ్యా రెండు వేలు నిన్న ఉండింది, ఈ రోజు పంతొమ్మిది వేల ఐదు వందలు ఉంది, పంతొమ్మిది వేలకి అడుగుతున్నారు మన అంటే, కానీ తోసి ఈ దరువులో ఉంటే రైతులు దాన్ని బాగా ఇబ్బందులు పడిపోతారు, రైస్ మిల్లర్లు అనుకూలంగా తీసుకుంటారు. కాబట్టి దయచేసి రైతులు కూడా నిబ్బరంగా ఉండండి. ధర ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ రేట్ కంటే కిందకి పడనీయం. మీరందరూ సహకారం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఈరోజు ఏం చెప్పామంటే జేసీ గారికి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే నేరుగా శాంపిల్ తీసుకోవాలా, మీరు నేరుగా రైస్ మిల్లర్కి శాంపిల్ ఇచ్చేదానికి లేదు ఎట్టి పరిస్థితుల్లో. మీరే ధాన్యాన్ని నిమ్ము శాతాన్ని మీరే లెక్క కట్టాలా, మీరే గోతాలు ఇయ్యాలా. మన రైస్ మిల్లరు మీ ధాన్యం కేంద్రానికి రాకూడదు. మీరే అన్ని పరీక్షలు చేసి ధాన్యం కేంద్రానికి ఏ రైస్ మిల్లు బ్యాంక్ గ్యారంటీ ఇచ్చారు, ఏది ట్యాగ్ చేయాలనేది కూడా అంతా మీ దగ్గరే ఉండాలి. రైస్ మిల్లర్ ఇక్కడికి వచ్చి తిరగకూడదు. అతను తిరిగాడంటే మీ ధాన్యాన్ని ఇది పొట్ట తెలుపు, ఇది ఇరుగుడు, ఇది నిమ్ముంది, ఇవన్నీ చెప్తాడు వాళ్ళు. కాబట్టి వాళ్ళని రానియకూడదని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తెచ్చాం, జేసీ గారి దృష్టికి తెచ్చాం. ఇంకా మీ బాధ్యత అది. మీరు బాగా రైతుల్ని, పక్క రైతుల్ని కూడా ఎడ్యుకేట్ చేయాలా, మనకు మంచి రేటు వచ్చే విధంగా అమ్ముకోవాలా. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ఫాలో కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా. అంతే.